హలో అండి, welcome to our channel. Another beautiful వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీకు చెప్పాను కదా, ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్కి సంబంధించి మొత్తం అన్ని బ్రాంచెస్ కూడా నేను ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి. సో ఇవాళ మనం కొత్తపేట బ్రాంచ్లో ఉన్నాము. ఈ వీడియోలో అయితే ఎస్పెషల్లీ మీ అందరికీ కూడా మోస్ట్ రిక్వెస్టింగ్ అనుకోవచ్చు మన ఛానల్లో, అమ్మాయిలకు కావచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ కోసం కావచ్చు, రెగ్యులర్గా వేసుకునే bracelets లైట్ వెయిట్లో ఉంటే చూపించండి అని అడుగుతూ ఉన్నారు. అండ్ మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి రిలేటెడ్గా చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ మీకు నేను చూపించడం జరిగింది. అయితే కపుల్ రింగ్స్ చూపించండి ముకుందా జ్యువెలర్స్లో అని కూడా అడగడం జరిగింది. దీంతో పాటు మీకు బీడ్స్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలియదండి బాబు, ప్రతిసారి బీడ్స్ కలెక్షన్ చూపించండి అని అంటున్నారు. సో మీరు అడిగేదాన్ని బట్టే అర్థమవుతోంది ఇప్పుడు బీడ్స్ కలెక్షన్కి ఎంత క్రేజ్ ఉందనేది. సో ఈ రెండు అయిన తర్వాత బీడ్స్ కలెక్షన్ దగ్గరికి వెళ్దాము. సో కొన్ని చంపసారాలు కూడా ఉన్నాయి, వీటన్నింటినీ కూడా ఇవాళ వీడియోలో కవర్ చేయబోతున్నాను. mukunda jewellers కొత్తపేట బ్రాంచ్లో అయితే మనం ఉన్నామండి. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీరు వరల్డ్లో ఎక్కడున్నా కూడా వాట్సాప్ త్రూ కాలింగ్ చేసుకునేటువంటి నెంబర్ కావచ్చు, లొకేషన్ కావచ్చు, అడ్రస్ ఎవ్రీథింగ్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసేయండి. అలాగే నేను డిస్క్రిప్షన్లో ఇంకొక 3 లింక్స్ కూడా ఇస్తాను. మొత్తం 3 బ్రాంచెస్కి సంబంధించిన డిఫరెంట్ కలెక్షన్ కూడా మీరు ఆ వీడియోస్లో చూడొచ్చు. రండి, లేట్ చేయకుండా ఫస్ట్ bracelets తో స్టార్ట్ చేద్దాం. ఖచ్చితంగా నేను వేసుకున్నదైతే అడుగుతారు మీరు. ఇది ముకుందా జ్యువెలర్స్కి సంబంధించినటువంటి కలెక్షనే. విక్టోరియన్ పెండెంట్తో బ్రెయిన్ బీడ్స్తో చాలా సూపర్గా లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటిది. అండ్ ఆ ఫింగర్ రింగ్ కూడా చూడండి, సీజెట్స్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఇది కూడా సింపుల్గా వెస్ట్రన్ లుక్ వచ్చేలాగా బాగుంటుంది, ట్రెడిషనల్ లుక్ వచ్చేలా కూడా బీడ్స్తో ఎంతో బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో ఇలాంటి కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా ఎస్పెషల్లీ మీకు నేను ఒక వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. అవన్నీ నేను కింద ఇచ్చిన లింక్స్ చెక్ చేస్తే మీకు అర్థమైపోతుంది. రండి bracelets చూసేద్దాం. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ bracelets అనమాట. ఫస్ట్ లైట్ వెయిట్తో స్టార్ట్ చేద్దాము. ఏవి కూడా మీకు మాక్సిమం అంటే మాక్సిమం 5 గ్రామ్స్ దాటకపోవచ్చు, 2, 3, 4 ఇలా ఉండేలాగే నేను చూపిస్తున్నాను అనమాట రెగ్యులర్గా. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ స్పెండ్ చేయాలన్నా చాలా ఆలోచిస్తూ అందరూ కొనుక్కుంటున్నారు కాబట్టి మీకు డిఫరెంట్ కలెక్షన్ తక్కువలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది చూడండి, చిన్న చిన్న గ్రీన్ కలర్ స్టోన్తో వచ్చింది, చాలా ట్రెండీగా ఉందన్నమాట. మనకి ఇది బ్యాంగిల్ లుక్ వస్తుంది, అలాగే ఆఫీస్కి వేసుకోవడానికి, అకేషనల్లీ మీటింగ్స్ లాంటివి వేసుకోవడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ డిజైన్ చూసారా అండి? అండ్ ఇది కూడా ఏం డెలికేట్గా లేదు, చాలా స్టైలిష్ లుక్లో ఉందన్నమాట. జస్ట్ 4 గ్రామ్స్కే వచ్చేస్తుంది మనకి. అండ్ ఇది కూడా చూడండి, సింపుల్ చైన్తో డిజైన్ చేశారు. ఇది మనకి వాచ్ లుక్ లాగా వస్తుంది, ట్రెండీ అండ్ అఫీషియల్ మీటింగ్స్కి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం జీన్స్ లాంటివి వేసుకున్నా కూడా ఇది చాలా బాగా సూట్ అవుతుంది అనమాట. సో వెస్ట్రన్ వేర్ కూడా సూటబుల్. అండ్ ఇది వచ్చేసి జస్ట్ 3 గ్రామ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ ఫుల్ గోల్డ్ వచ్చింది, చిన్న మీనకారి వర్క్ లాగా, చిన్న పెయింట్ లాగా వచ్చింది చూడండి, మీకు ఇక్కడ తెలుస్తుంది కదా, చాలా సూపర్గా ఇచ్చారండి ఈ డిజైన్ అయితే మాత్రం. ఇది వచ్చేసి మనకు 5 గ్రామ్స్లో వస్తుందన్నమాట. నెక్స్ట్ చిన్న గ్రీన్ బీడ్ ఇచ్చి మనకి రుద్రాక్ష స్టైల్లో డిజైన్ చేశారు దీన్ని. పంప్కిన్ బీడ్ వస్తుంది గ్రీన్ కలర్ది, చూడండి మీకు అర్థమవుతుంది కదా. చాలా సింపుల్గా సూపర్గా ఉంటుంది. అండ్ ఇదంతా రోడియం పాలిష్తో ఇచ్చారు. బాల్స్ అన్నీ కూడా స్మాల్ రింగ్స్ ఇచ్చి చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఈ గోల్డ్ బాల్ కూడా పంప్కిన్లోనే డిజైన్ చేయడం జరిగింది. ఇది కూడా 4 గ్రామ్స్కి మనకు వచ్చేస్తుంది. కొంచెం ట్రెండీ కలెక్షన్ అండి ఇది. చిన్న చిన్న సీజెడ్ స్టోన్ వచ్చింది, ఒక ట్రెండీ లింక్స్ లాగా ఇచ్చారు. అండ్ ఇది కూడా మనకి ఎల్లో గోల్డ్ టైప్లో డిజైన్ చేయడం జరిగిందనమాట. సో అది అంతా ఓవరాల్గా మనకి ఎల్లో గోల్డ్లా కనిపిస్తుంది. జస్ట్ మనకి 6 గ్రామ్స్ అనమాట. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందోనండి. చూడగానే ఎవరికైనా నచ్చేటువంటి డిజైన్ అనమాట. ఎక్కడ ఒక స్టోన్ లేదు, ఒక పాలిష్ లేదు, ఏం లేదు, ప్లెయిన్ గోల్డ్ తోటి ఇంత బాగా డిజైన్ చేశారనమాట. ఇది వచ్చేసి 4 గ్రామ్స్. అండ్ ఇది కూడా చూడండి, సింపుల్గా మనకి రవ్వల నెక్లెస్లో వచ్చే స్టోన్ ఉంటుంది చూసారా, ఆ స్టోన్లా కనిపిస్తుంది అనమాట. బట్ ఈ సీజర్ స్టోనే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. పింక్ కలర్ వచ్చింది, గ్రీన్ కలర్ వచ్చింది స్టోన్. చాలా సింపుల్గా డిజైన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి 7 గ్రామ్స్ అనమాట. సో మీ పిల్లలు కాలేజ్కి వెళ్ళడానికైనా లేదా అప్పుడప్పుడే ఆఫీస్లో జాయిన్ అయ్యేటప్పుడైనా చేతికి సింపుల్గా ఆఫీస్ లుక్, అఫీషియల్ లుక్లో ఈ bracelets అన్నీ బాగుంటాయి. అండ్ ఇంత సింపుల్గా 5 గ్రామ్స్ లోపలే వస్తున్నాయి కాబట్టి మనకు బంగారం కల కూడా తీరుతుందన్నమాట. ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్గా పెట్టుకోవచ్చు. నేను కూడా ఇప్పుడేనండి మీతో పాటు చూస్తుంటే bracelets ఇంత బాగుంటాయి అని అనిపిస్తుంది. 6 గ్రామ్స్ అండి. అండ్ స్టోన్తో కొంచెం డిఫరెంట్గా కావాలి, ఈవినింగ్ టైం పార్టీస్ అప్పుడు వెస్ట్రన్ వేర్ మీదకి కొంచెం బ్లింక్ అవుతూ బాగుండాలి అని అనుకుంటే ఎల్లో గోల్డ్ రావడం మాత్రమే కాదు, ఇక్కడ చూడండి సీజెట్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి మనకి 11 గ్రామ్స్ అనమాట. అండ్ ఇంకొకటి ఫిష్ డిజైన్ లాగా వచ్చింది చూడండి, ట్రెండీగా ఉంటుంది ఇది. జీన్స్ మీదకి, వెస్ట్రన్ టాప్స్ మీదకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది. చిన్న చిన్న సీజెడ్ 2-2 స్టోన్స్ మాత్రమే వచ్చాయన్నమాట. ఇది కూడా 1 by 1 వచ్చింది. బ్యూటిఫుల్ చైన్ కూడా ఇచ్చారు బ్రాడ్గా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది 8 గ్రామ్స్ అనమాట. సో ఇవన్నీ హ్యాపీగా మనం ఒక 5,000 10,000 అప్పుడప్పుడే జాబ్లో జాయిన్ అయినప్పుడు స్కీమ్స్ వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుందండి. కొంతమందికి స్టోన్ రాకూడదు అనుకుంటారు, అలాంటి వాళ్ళకు కూడా చిన్న చిన్న ఐటమ్స్ తీసుకోవడానికి పిల్లల కోసం చేర్చి పెట్టుకోవడానికి ఇలాంటి కలెక్షన్ బాగుంటుందని చెప్పేసి మీకు నేను చెప్పడం జరుగుతోంది. ఈరోజు ఈ వీడియోలో చూపించడం జరుగుతోంది. చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ లింక్స్ తోటి చక్కనైనటువంటి ఆల్ ఓవర్ మొత్తం ఎక్కడ చైన్ రాకుండా లింక్సే వచ్చాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 7 గ్రామ్స్. మరొక ట్రెండీ డిజైన్ చూడండి. యాక్చువల్లీ ఇది మనకి ఎవర్ గ్రీన్ అని అనిపిస్తుంది, బట్ ఇక్కడ రోడియం పాలిష్ రావడం డిఫరెంట్ అనమాట. సో చాలా చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. మనకి రెగ్యులర్ వేర్కి ఇదైతే ఫిట్గా ఉంటుంది అండ్ గుడ్ లుకింగ్ ఇస్తుంది, వాచ్ లుక్ కూడా ఇస్తుంది అనమాట. సో 10 గ్రామ్స్ ఇది.
అండ్ ఇవాళ మీకు నేను చూపించే bracelets అన్నీ కూడా డైలీ వేసేసుకోవచ్చు. ఏది కూడా సెన్సిటివ్గా లేదండి, ఏదో అకేషనల్లీ వేసుకునేలా లేవు. రెగ్యులర్గా వేసుకునేటువంటి డిజైన్స్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం ఎల్లో గోల్డ్ లుక్లోనే వచ్చి చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో అసలు. ఒక్కొక్కటి ఒక్కో దాన్ని మించి ఉన్నాయండి డిజైన్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి 11 గ్రామ్స్ అనమాట. ఇక్కడ హూక్స్ కూడా చూడొచ్చు మీరు ఎంత ఫిట్గా ఇచ్చారో. ఇక్కడ చూడండి హూక్స్ కూడా చాలా స్టిఫ్గా ఉందన్నమాట, సెన్సిటివ్గా లేదు, మనకు పడిపోతుందేమో అనేటువంటి భయం కూడా లేదు. మెయిన్ bracelets మనం చూసుకోవాల్సింది ఈ లింక్స్ దగ్గరేనండి. ఇది జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోవాల్సి ఉంటుందన్నమాట. ఈ లింక్స్ కూడా చాలా ఫిట్గా ఇచ్చారు, ఏది సెన్సిటివ్గా లేదనమాట. సో ఇవన్నీ జెంట్స్ కలెక్షన్ అండి. ఆల్రెడీ దీనికి ముందర వీడియోలో మీకు నేను KPHB బ్రాంచ్కి సంబంధించి జెంట్స్కి సంబంధించి బ్రేస్లెట్ కలెక్షన్ చూపించాను. సో ఓవర్ లుక్లో చూపించేస్తున్నాను చూడండి. జెంట్స్కి సంబంధించి కూడా వందల డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ముకుందకు సంబంధించి లాస్ట్ 3 వీడియోస్గా మీ అందరికీ అలవాటు అయ్యే ఉంటుంది. mukunda jewellers అనేది ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. ఇక్కడ మీకు ఏ ప్రోడక్ట్ మీదైనా, ఎంత పెద్ద వస్తువు అయినా ఎంత చిన్న వస్తువు అయినా 2 to 12% వరకు మాత్రమే మనకు వేస్టేజ్ ఉంటుందన్నమాట. స్కీమ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. హ్యాపీగా 5,000 నుంచి స్టార్ట్ చేస్తే ఎంతవరకైనా స్కీమ్ వేసుకొని కూడా జీరో మేకింగ్ జీరో వేస్టేజ్తో 12th మంత్లో మీరు ప్రోడక్ట్ని అంటే వస్తువుని మీ సొంతం చేసుకోవచ్చు. రండి, కొన్ని చంపసరాలు ఈ మధ్య వచ్చాయంట ఈ వీక్లోనే. ఆ కలెక్షన్ చూసేసిన తర్వాత కపుల్ రింగ్స్ మీకు నేను చూపిస్తాను. ఇప్పుడైతే చంప స్వరాల కలెక్షన్ చూద్దాము. నాకు ఇదైతే పెద్ద కన్ఫ్యూజన్ అండి బాబు. చంప సరాలు అనాలా, చంప స్వరాలు అనాలా, చంప సవరాలు అనాలా? అసలు పర్ఫెక్ట్ నేమ్ ఏంటో మీకు తెలిస్తే మాత్రం దయచేసి కామెంట్ చేయండి. నాకు ఎలా పలకాలో ఎలా అడగాలో కూడా అర్థం కావట్లేదు. సో మీలో ఎవరికైనా పర్ఫెక్ట్గా ఈ పేరు ఏమంటారు అనేది చెప్పండి. నేనైతే ప్రజెంట్ స్వరాలు అనే దీంతో కంటిన్యూ అయిపోతున్నాను. రండి, ముకుందాలో ఉన్నటువంటి చంపస్వరాల కలెక్షన్ చూసేద్దాం. అన్నీ కూడా లైట్ వెయిట్లోనే హెవీ లుక్ వచ్చేలాగా చూపిస్తా. చంపస్వరాలు అనగానే కామన్గా మనం ఇలా ఎక్కువ ప్రిఫర్ చేయడం అనేది అందరికీ తెలుసండి. బట్ ట్రెండీగా మనం వేసుకునే బీట్స్కైనా అకేషనల్లీ దేనికైనా సెట్ అయ్యేలాగా కొన్ని ఈ వీక్లోనే, ఇంకా చెప్పాలంటే 2 days back వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి మీకు ఇక్కడ. ఇదిగో పగడాలతో ముత్యాలతో డిజైన్ చేశారు. ఇది ఎంత బాగుందో చూడండి, మన పాతకాలం మోడల్ అనమాట. మీరు ఎప్పుడైనా చుడిదర్స్ మీద వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. 6 గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. ఇది చూడండి, ప్యూర్ అంటే మొత్తం ముత్యాలతోనే వచ్చిందనమాట. ఇదంతా టోటల్ ముత్యాలతోనే. ఇప్పుడు చాలామంది ట్రెండీగా చిన్న జడ వేసుకొని కూడా బ్యాక్కి పెట్టుకుంటూ ఉన్నారు, టాప్స్ మీద డ్రెస్సెస్ మీద సింపుల్గా వేసుకోవడం కోసం అని చెప్పేసి చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు కదా. సో 7 గ్రామ్స్లో వచ్చేస్తాయి మీకు ఇది. మీ అందరికీ తెలుసు, ఇందులో స్టోన్ ఉన్నా ఏమున్నా కూడా 65% బైబ్యాక్ అనేది ముకుందాలో ఉంటుంది. సో ఈ విషయం గుర్తుపెట్టుకోవచ్చు. మనకి ఈ చంపస్వరాల్లో ఎక్కడొచ్చి మనకి మారేటువంటి డిజైన్స్ అన్నీ ఇక్కడే ఉంటాయండి. చిన్న చిన్న డ్రాప్స్ ఉన్నాయి చూసారా, ఈ డ్రాప్స్ దగ్గరే డిఫరెంట్గా చేంజ్ అవుతాయి అన్నమాట.
ఎటొచ్చి మనకి 3 స్టెప్సే ఉంటాయి. చైన్లో గ్రామ్స్ వైజ్గా డిఫరెన్స్ కనిపిస్తుంది, మిగతా అంతా ఈ డ్రాప్స్లోనే ఉంటుందండి. సో ఇది ఒక డిఫరెంట్ చూడండి, చిన్న చిన్న ఫిషెస్ లాగా ఇచ్చారు మధ్యలో. ఇక్కడేమో మనకి బీడ్స్తో కనెక్ట్ చేశారు, ఇక్కడేమో ఈ డ్రాప్ డిఫరెంట్గా అంటే ఏదో ఆల్చిప్పలు ఉంటాయి కదా, సో ఆ డిజైన్లో ఇచ్చారనమాట. ఆల్ ఓవర్గా ఇది వచ్చేసి మనకి 10 గ్రామ్స్ అనమాట. ఇప్పుడు ఎక్కువ మంది ఇష్టపడుతున్నటువంటి డిజైన్ అనుకోవచ్చు చెంపస్వరాల్లో. చూడండి, మీకు తెలుసు కదా, అందరూ చూస్తున్నారు, నార్మల్ వాటిలో చూస్తున్నారు దీన్ని అందరూ కూడా. సో అదే మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఎస్, 14 గ్రామ్స్ అండి, ఇలా వస్తుందన్నమాట ట్రెండీ డిజైన్. రండి మిగతా కలెక్షన్ కూడా ఫాస్ట్గా చూద్దాం. ఇదొకటి. సో ఇదొకటి సింపుల్గా సింగిల్ లైన్తో వస్తుందన్నమాట. అమ్మ వాళ్ళకి, లేదంటే అప్పుడప్పుడే గోల్డ్ పెట్టుకోవడం స్టార్ట్ చేసే వాళ్ళకి, పెద్దగా స్పెండ్ చేయలేని వాళ్ళకి డిజైన్ చాలా బాగుంటుంది. ఎవర్ గ్రీన్ డిజైన్ అనమాట. 6 గ్రామ్స్కి మనకి ఇది వచ్చేస్తుంది పేర్ అనేది. సో చెప్పా కదా, డ్రాప్స్లోనే మనకి చేంజ్ కనిపిస్తుంది డిజైనింగ్ అనేదని. సో చూడండి, చిన్న చిన్న డ్రాప్స్ వచ్చాయి. అండ్ ఇది కూడా వచ్చేసి 11 గ్రామ్స్ అనమాట. ఇది కూడా చూడండి చెంపస్వరాల్లో మరొకటి ఈ డ్రాప్. సో చాలామందికి మనకి వేస్టేజ్ తక్కువ ఉన్న ఆఫర్స్ పెట్టిన బంగారంలో క్వాలిటీ లేదేమో అని అనుకుంటాం. అలాంటిది ఏమీ ఉండదండి. మనకి ఖచ్చితంగా ముకుందాలో చూస్తే ఇది ప్యూరిటీ మెషిన్ అనమాట. ఇందులో మనకి 22 క్యారెటా, 24 క్యారెటా, లేదంటే మనం తెచ్చింది ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు దానిలో ప్యూరిటీ ఎంత ఉంది, మనం వీళ్ళ దగ్గర కొనేటప్పుడు ప్యూరిటీ కూడా ఇక్కడ మనం హ్యాపీగా చెక్ చేయించుకోవచ్చు అనమాట. అదే ఇక్కడ మీరు చూసేటువంటి మిషన్. సో ఒక కస్టమర్ తన పాతది ఎక్స్చేంజ్ చేసుకున్నారా, సో అది ఇక్కడ ప్యూరిటీ చెక్ చేస్తున్నారనమాట, వాళ్ళ ప్యూరిటీ ఎంతవరకు ఉందనేది. అలాగే మన జ్యువెలరీ కూడా చెక్ చేసుకోవచ్చు. సో చూడండి, 22 క్యారెట్ గోల్డ్ అని చూపిస్తోంది అనమాట ప్యూరిటీ ఎంత ఉందో, అందులో గోల్డ్ సిల్వర్ ఎంత ఉంది, సో వేస్టేజ్ ఎంత ఉంది, ఎవ్రీథింగ్ చూపిస్తాను చూడండి. అక్కడ నాకు చైన్స్ కనిపిస్తే ఆ చైన్స్ని తీయమని చెప్పాను. చూడండి మీ కళ్ళెదురుగానే ఇందులో ఉండే ప్యూరిటీ. జనరల్లీ పర్సంటేజ్లో పెట్టినా వేస్టేజ్ ఇంత డిస్కౌంట్ ఉంటుంది అని పెట్టినా ప్రతి ఒక్కరూ డౌట్గా చెప్తూ ఉంటారు, ఏమన్నా ప్యూర్గా ఉండదేమో అని చెప్పేసి. మీకు ఇది ప్యూరిటీ మిషన్ అండి. మీరు ఇచ్చిన ఓల్డ్ గోల్డ్ చెకింగ్ అయినా, వీళ్ళ దగ్గర తీసుకునే కొత్త ప్రోడక్ట్ అయినా ఇదిగో ఇలా చెక్ చేస్తారనమాట. చూడొచ్చు, అదిగో మీకు ఇక్కడ సిస్టంలో దాని ప్యూరిటీ కనిపిస్తుంది. జనరల్లీ మనం ఇచ్చేదానికైతే అందులో సోప్ లాంటివి ఏమన్నా ఉన్నా వేస్ట్ ఎంత ఉంది ఇవన్నీ చెక్ చేస్తారు. ఇందులో మనకి ఇలా ఇప్పుడు చూపిస్తుందా, అదిగో చూడండి స్కాన్ అవుతుంది.
స్కాన్ అయిపోయింది.
ప్యూరిటీ అనేది మీకు అక్కడ స్కాన్ చేస్తాం చూడండి. కొత్త ప్రోడక్ట్ అనమాట. ఆ చైన్ తీసాం మనం, 22 క్యారెట్ అనమాట. మీకు అక్కడ తెలుస్తుంది చూడండి. సో 22 క్యారెట్లో ఇందులో ఉండే ప్యూరిటీని మనకి ఇప్పుడు చెప్తుంది.
సో ఇదిగో ఇందులోంచి స్లిప్ తీసుకొచ్చింది, ఇక్కడ తెలుస్తుంది చూడండి. ఇందులో వచ్చేసి gold purity 91.81, 22 carat gold ఇది. సో ఇది ఎలా అంటే ఎస్టిమేషన్ 916 అంటాం కదా, 916లో 91.81 ఉంది ప్యూరిటీ.
916.
చూడొచ్చు లైవ్లోనే మీ కళ్ళ ముందరే ఇందులో ఉండే ప్యూరిటీని మీకు నేను చూపించాను. మీరు తీసుకునే ఏ ప్రోడక్ట్నైనా ఈ మిషన్ త్రూ హ్యాపీగా చెక్ చేయించుకోవచ్చు. మళ్ళీ మిషన్ కూడా మతలబ్ అనుకుంటారేమో, ఇక్కడ కాదు, తీసుకువెళ్ళి మీరు పక్క షోరూంలో చూపించినా అంతే ప్యూరిటీ చూపిస్తుంది. సో అదనమాట బంగారంకి ఉండేటువంటి వాల్యూ. మనం ప్రతిదీ కూడా నిక్కచ్చిగా ఉంటాయండి.